Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము kayapa చనిపోయే ముందు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పిన సంచలన నిజాల గురించి తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు Bible is true and real book అని మర్చిపోకుండా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇక మనం విషయంలోనికి వెళ్తే యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ త్యాగము అదే క్రైస్తవ్యానికి మెయిన్ పునాది అయి ఉంది. అయితే ఆయన శిలువ త్యాగము, దాని ట్రయల్ జరిగిన విధానాన్ని కనుక మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారి మీద అన్యాయపు సాక్ష్యాలు పలికి అక్రమముగా ఆయనను దండించినట్టుగా, సిలువకు ఇచ్చినట్టుగా, ఏ దోషము చేయకుండానే ఆయనకు ఆ మరణ శిక్ష విధించినట్టుగా మనందరికీ బాగా తెలుసు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి మీద అన్యాయాన్ని, నేరాన్ని మోపిన వారు అనేక మంది ఉన్నప్పటికీ అందులో ప్రధాన పాత్ర anna కయపలది మనందరికీ తెలుసు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు నివసించిన ఆ కాలంలో యెరూషలేముకు kayapa అనే వ్యక్తి ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అయితే అతడు అందరికీ గుర్తుంటాడు. యేసు పట్ల అతడు వ్యవహరించిన తీరు, అలాగే ఆ ఛార్జెస్ని యేసు మీద లీడ్ చేసిన పర్సన్గా kayapa మనకు కనిపిస్తాడు. అయితే తర్వాతి కాలంలో ఏం జరిగింది? kayapa తను చేసిన తప్పును తెలుసుకున్నాడా? దాని గురించి పశ్చాత్తాపడ్డాడా? అతడు రాసిన ఫైనల్ డాక్యుమెంట్, ఫైనల్ టెస్టిమెంట్లో అతడు ఏ నిజాలు చెప్పాడు? అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత ఎటువంటి కలల చేత అతడు వెంటాడబడ్డాడు అనేది మరి ఇన్ డీటెయిల్డ్గా మనం లోతుల్లోకి వెళ్ళి హిస్టరీని తెలుసుకుందాం. అయితే ప్రియులారా, మొదటిగా పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో యెరూషలేములోని ఒక ఏన్షియంట్ సైట్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు త్రవ్విన తవ్వకాలలో పన్నెండు సున్నతి రాతి బాక్సులు దొరికినాయి. అయితే ఆ రాతి బాక్సులలో మనుషుల యొక్క ఎముకలు ఉన్నాయి. అయితే వాటన్నిటినీ కూడా బరియల్ చేసినట్టుగా, అంటే సమాధులలో ప్రాతి పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే పిల్లల, పన్నెండు బాక్సులలో ఒక బాక్స్ మాత్రము కొన్ని ఆకర్షణీయమైన డిజైన్స్ దాని మీద మరి చెక్కబడినట్టుగా కనిపించింది. అయితే ఆ బాక్స్ మీద రాయబడి ఉన్న స్క్రిప్ట్ ఏమిటంటే జోసెఫ్ బార్ Caiaphas అని రాయబడి ఉంది. అంటే జోసెఫ్ సన్ ఆఫ్ Caiaphas అని అర్థం, లేకపోతే జోసెఫ్ డిసెండెంట్ ఆఫ్ Caiaphas అని అర్థం. అయితే ప్రియులారా గమనించండి, మిగతా పదకొండు బాక్సులు కూడా kayapa మరియు అతని యొక్క కుటుంబ సభ్యులే అని తర్వాతి రోజుల్లో తెరిచారు. అయితే ఇది చూసి కొంతమంది చెప్పిన విషయం ఏమిటంటే, అసలు ఆ కయపయే యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి శిక్షించిన kayapa అనటానికి గ్యారంటీ ఏంటి అని చాలామంది ప్రశ్నించారు. అప్పుడు ఆ యొక్క ఏవైతే బోన్స్ దొరికినాయో, ఆధారాలు దొరికినాయో వాటిని ల్యాబ్స్కి పంపించి పరీక్ష చేసినప్పుడు ఆ బోన్స్ యాభై సంవత్సరాల కంటే పైబడిన వ్యక్తివని తేలింది. అలాగే మొదటి శతాబ్దానికి సంబంధించిన అవశేషాలుగా కూడా వాటిని గుర్తించడం జరిగింది. అంత మాత్రమే కాక ప్రియులారా, మొదటి శతాబ్దపు చరిత్రకారుడైన ఫ్లావియస్ జోసెఫస్ కూడా తన రైటింగ్స్లో యేసుక్రీస్తు ప్రభుల వారి ఈ మరణ శిక్ష, ఈ యొక్క ట్రయల్ జరిగిన కాలములో యెరూషలేముకు ప్రధాన యాజకుడిగా ఉన్న అతని పేరు జోసెఫ్ Caiaphas అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రియులారా, kayapa యొక్క అవశేషాలు క్లియర్గా దొరికినాయి. kayapa అనే వ్యక్తి ఖచ్చితంగా బైబిల్ ఏదో పుస్తకాలలో రాయబడిన వ్యక్తి కాదు, అది రియల్ హిస్టరీ అని దాని ద్వారా తెలియపరచబడింది. కొంతమంది చెబుతారు బైబిల్లో ఉన్నాయన్ని ఫిక్షనల్ క్యారెక్టర్స్, యేసు అనే అతను అసలు నిజంగా లేడు, మరణశిక్ష విధించడం ఇది అవాస్తవం అని మూర్ఖులు వాదించటాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎటువంటి చారిత్రక టెస్ట్కైనా సరే తట్టుకొని నిలబడిన ఏకైక గ్రంథము బైబిల్ అనేది మనం గమనించాలి. ఇదొక విషయం. అయితే ఇక మనము మెయిన్ విషయంలోనికి వస్తే, ఏన్షియంట్ త్రవ్వకాలలో దొరికిన విషయాలను కనుక మనం చూసినట్లయితే యెరూషలేములో ఒక సినగోగులో దాని యొక్క అండర్ గ్రౌండ్లో జరిగిన తవ్వకాలలో ఒక రూము బయటపడింది. అయితే ఆ రూములో అరమేయక్ భాషలో రాయబడిన కొన్ని డాక్యుమెంట్స్ కనిపించాయి. అయితే ఆ డాక్యుమెంట్స్ పేరు Final Testament of the Caiaphas, అంటే kayapa ఇచ్చిన ఆఖరి సాక్ష్యము లేదా kayapa ఇచ్చిన ఆప ఆఖరి నిబంధన అని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే kayapa ఆఖరిసారిగా కొన్ని వాస్తవిక విషయాలను ఆ డాక్యుమెంట్లో రాసి భద్రపరిచినట్టుగా చరిత్రకారులు తెలుసుకున్నారు. కొంతమంది ఏమని వాదించారంటే అవి నిజంగా kayapa రాసిన డాక్యుమెంట్స్ కాదు, తర్వాతి కాలంలో ఎవరో kayapa పేరుతో వాటిని రాసేసి అట్లా సృష్టించారు అని తెలియజేశారు. పిల్లల, కార్బన్ డేటింగ్ టెస్ట్లో బయటపడిన విషయం ఏమిటంటే అది మొదటి శతాబ్దానికి చెందిన మాన్యుస్క్రిప్ట్సే అని పరీక్షలు కూడా కార్బన్ డేటింగ్ విధానము కూడా స్పష్టపరిచింది అన్న విషయాన్ని మనము గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మీరు చూస్తే ఆ రైటింగ్స్లో సంచలనమైన వాస్తవాలు రాయబడి ఉన్నాయి. kayapa యేసుక్రీస్తు ప్రభుల వారితో జరిగిన మీటింగ్స్ గురించి డీటెయిల్డ్గా అతడు రాశాడు. అందులో kayapa చెప్పింది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని, యేసును ఒక చార్మిస్టిక్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్గా అతడు అభివర్ణించాడు. అలాగే యేసు యొక్క టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సమాజం మీద చాలా బలమైన ముద్రను, ప్రభావాన్ని చూపించాయి అని kayapa తెలియజేశాడు. అయితే అదే ఫైనల్ టెస్టిమెంట్ డాక్యుమెంట్లో kayapa చెప్పిన మరొక విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయిన తర్వాత తనకి అనేకమైన కలలు, దర్శనాలు వచ్చినట్టుగా కూడా kayapa నిర్ధారించారు. అతనికి ఏ దర్శనాలు వచ్చినాయి అంటే అతడు దర్శనములో, కలలో పునరుద్ధానుడైన యేసును చూశారు. అలాగే ఏ యేసునైతే సిలువ వేశారో, ఏ యేసునైతే దేవుడు కుమారుడు కాదని నమ్మి kayapa మరి శిక్షకు అప్పగించారో ఆ kayapa కలలో దేవుడు చూపించినది ఏమిటంటే మరి మనుష్య కుమారుడు మరి లేవనెత్తబడతాన్ని, రిజరక్టెడ్ జీసస్ని, పునరుద్ధానుడైన యేసును చూశారు. ఆ యేసు పరలోక వెలుగుతో నింపబడి ఉండటాన్ని స్పష్టంగా kayapa చూశారు. అంత మాత్రమే కాక భవిష్యత్తులో జరగబోతున్న డిస్ట్రక్షన్ ఆఫ్ జెరూసలేం, యెరూషలేము నగరానికి జరగబోతున్న ఆ దాడిని కూడా kayapa చూశారు. మందిరము కూల్చబడుట kayapa చూశారు. అలాగే మరి యెరూషలేము పట్టణానికి రాబోతున్న సఫరింగ్ ఏదైతే ఉందో, ఆ తీవ్రత ఏదైతే ఉందో దాని అంతటిని కూడా ముందుగానే కలలతో kayapa చూసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఈ కలలను kayapa చూశారో అప్పటి నుంచి కూడా ఆయన సరిగ్గా నిద్రపోయేవారు కాదని, రాత్రులు చాలా భయాందోళనలకు గురయ్యేవారని ఆ విషయాలను కూడా kayapa తన ఫైనల్ టెస్టిమెంట్ డాక్యుమెంట్లో రాయటం జరిగింది. ప్రియులారా గమనించండి, సత్యము ఎంత బలమైందో, సత్యము ఎంత శక్తివంతమైందో. తనని ఎవరైతే సిలువ వేశారో, ఎవరైతే బాధించారో, ఎవరైతే అక్రమముగా ఆయనను నిందించారో సత్యము వారిని కూడా వదిలిపెట్టలేదని, వారిని కూడా హాంట్ చేసింది అన్న ఒక దైవిక సత్యము చరిత్రలో వెలుగులోకి వచ్చింది అన్న విషయాన్ని గమనించండి. అయితే యేసును ముందు నిందించారు, కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయాక అనేక మంది ఈయన నిజంగా దైవ కుమారుడని అంగీకరించిన వారు ఉన్నారు. ఒకసారి మనము బైబిల్లో నుండి ఒక మాట చదివి దాని తర్వాత ఇంకొన్ని వాస్తవాలను తెలుసుకుందాం. ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్త యాభై ఒకటి నుంచి యాభై నాలుగు వచనాలు నేను చదువుతున్నాను. ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఒకటి నుంచి యాభై నాలుగు వచనాలు చదువుతాను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. వారి సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి ఇతడు నిజముగా ఈయన దేవుని కుమారుడే అని చెప్పుకొనిరి. అయితే ప్రియులారా గమనించండి, ఏం జరిగిందట? దేవాలయపు తెర రెండుగా చినిగిపోయిందట, భూమి వణికిందట, బండలు బద్దలైనాయట, సమాధులు తెరవబడినాయట, పరిశుద్ధులు యెరూషలేము పట్టణములో మరి బయటకు వచ్చి సంచరించి అనేక మందికి కనపడ్డారట. ఇది మత్తయి ఇస్తున్న సజీవ సాక్ష్యము ప్రియులారా. అయితే ఎవరైతే సిలువ వేశారో, సిలువ దగ్గర ఉన్నవారు ఈ భయకంపితమైన పరిస్థితులను చూసి ఇతడు నిజముగా దేవుని కుమారుడే అని కొనియాడారంటండి ప్రియులారా. కాబట్టి సత్యాన్ని ఎక్కువ రోజులు దాచి ఉంచలేరండి. సత్యము నిన్ను స్వతంత్రులుగా చేస్తుందని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాటలు, ఆ సత్యము ఆయనను సిలువ వేసిన ముఖ్య కారకుడైన కయపను కూడా వెన్నాడింది అన్న మాటను గమనించండి. అన్యాయముగా చంపేశారండి. Pontius Pilate, governor of Judea, యూదాకు గవర్నర్గా ఉన్నటువంటి పొంతి పిలాతు ఆయనకు మరణశిక్ష విధించే సమయంలో చెప్పిన మాట, ఈ నీతిమంతుడి యందు నాకు ఏ దోషము కనపడట్లేదని ఆయన సాక్ష్యం ఇవ్వటం జరిగింది. మరి ఎందుకు సిలువ వేశాడు అంటే అల్లరి మరి ఎక్కువ అగుతున్నదని ఏమీ చేయలేక కేవలము పొంతి పిలాతు యేసును సిలువ వేశారు తప్ప ఆయన నిజముగా ఏ దోషము చేయలేదు. యేసే ఛాలెంజ్ చేశారండి. పాపము చేయటం కాదండి, కనీసము ఆయన మీద ఆరోపణలు కూడా కరెక్ట్గా ఎవరూ చేయలేకపోయారండి. యేసు చెప్పారు, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని బల్లగుత్తి చెప్పిన మహిమేశ్వరుడు యేసుక్రీస్తు ప్రభులు వారనేది గుర్తించండి. కాబట్టి ప్రియులారా, ఈ బైబిల్లో చెప్పబడిన ప్రతి ఒక్క మాట సత్యమండి. ప్రతి ఒక్క దానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయండి. ఆయనను సిలువ వేసిన kayapa అంత్యకాలములో కుమిలి కుమిలి ఏడ్చాడని దీని ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు అనేది గమనించండి. అట్లీస్ట్ పశ్చాత్తాప పడ్డాడా లేదా పక్కన పెడితే ఆయన చేసిన తప్పును తలుచుకుంటూ అనేక కలల చేత అతడు వెంటాడబడినట్టుగా మరి ఈ యొక్క వివరాలను బట్టి మనకు తెలుస్తుంది. అతడే సజీవముగా kayapa పేరుతో ఇవ్వబడిన ఫైనల్ టెస్టిమెంట్ డాక్యుమెంట్లో సంచలనమైన వాస్తవాలను kayapa బయట పెట్టారు. కాబట్టి ప్రియులారా, ఈ వీడియోలో మరి మీరు kayapa ఆయన సిలువ వేసిన అతనే ఎటువంటి నిజాలను భవిష్యత్తులో డాక్యుమెంట్ రూపంలో చేసి భద్రపరిచాడు, దానిని దేవుడే వెలుగులోనికి ఏ విధంగా తీసుకొచ్చాడు అనేది మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది. ఇటువంటి అనేకమైన హిస్టారికల్ కంటెంట్ కోసం, అలాగే రెండవ రాకడకు సంబంధించిన మర్మముల కోసం ఇప్పటి వరకు తొమ్మిది వందల కంటే పైన వీడియోలు చేయటం జరిగింది. ఛానల్ పేజెస్ని మీరు సందర్శించి ఈ వాస్తవాలన్నీ కూడా మీలాంటి వారు అందరూ తెలుసుకోవాలన్న కోరిక. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మీరు ఆన్ చేసుకున్నట్లయితే మీరు ఏ యొక్క ఇటువంటి గొప్ప విషయాలను మిస్ అవ్వరు అని తెలియజేస్తాను. వీడియోని లైక్ చేయండి. అలాగే దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.